గత కొంతకాలంగా సరైన సక్సెస్ లేక ఇబ్బంది పడుతున్న అక్కినేని హీరోలకు Nag Chaitanya చేసిన తండేల్ సినిమా ఎంతో ఉపశమనాన్ని ఇచ్చింది. Chandu Mondeti దర్శకత్వంలో Geetha Arts బ్యానర్ భారీ బడ్జెట్తో నిర్మించిన తండేల్ సినిమా మంచి టాక్తో దుల్లగొట్టేసింది. తండేల్ సక్సెస్తో Nag Chaitanya సాలిడ్ కంబ్యాక్ ఇచ్చి హిట్ ట్రాక్ ఎక్కాడు. తండేల్తో 100 కోట్ల సినిమాను తన ఖాతాలో వేసుకోవడంతో పాటు తనలోని కొత్త నటుడిని బయటకు తీసి ఎంతోమంది ఫ్యాన్స్ను సొంతం చేసుకున్న Nag Chaitanya ప్రస్తుతం విరూపాక్ష ఫేమ్ Karthik Dandu దర్శకత్వంలో ఓ మైథలాజికల్ థ్రిల్లర్ను చేస్తున్న సంగతి తెలిసిందే. రీసెంట్గానే ఈ సినిమా పూజా కార్యక్రమాలతో మొదలైంది. NC24 working టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమా నుంచి మేకర్స్ ఓ స్పెషల్ వీడియోను రిలీజ్ చేయగా, ఆ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. ఈ స్పెషల్ వీడియోలో చిత్ర యూనిట్ను పరిచయం చేయడంతో పాటు వీడియో ఆఖరిలో చైతన్య లుక్ను కూడా రివీల్ చేశారు. చైతూ లుక్ను చూస్తుంటే ఈ సినిమా కోసం అతను ఎంతో కష్టపడి చాలా కొత్తగా మేకోవర్ అయినట్టు తెలుస్తోంది. శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర, Sukumar Writings బ్యానర్లలో BVNS Prasad, సుకుమార్ ఈ సినిమాను సంయుక్తంగా నిర్మిస్తున్నారు. మే 7 నుంచి ఈ సినిమా షూటింగ్ మొదలైంది. చైతన్య తన కెరీర్లో చేస్తున్న మొట్టమొదటి Mythological Thriller కావడంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. మరి తండేల్తో వచ్చిన సక్సెస్ను ఈ సినిమాతో చైతన్య కంటిన్యూ చేస్తాడేమో చూడాలి.